రాజకీయాల్లోకి ఒక్కసారి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత కుల మత భేదాలు ఉండకూడదు, అలాగే పార్టీల భేదం అస్సలు చూడకూడదు. ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఓటు వేసిన వాళ్ళు, ఓటు వెయ్యని వాళ్ళు ఎవరినైనా సరే దగ్గరికి చేర్చుకోగలిగితేనే రాజకీయాల్లో మళ్ళీ అవకాశాలు అనేవి కంటిన్యూగా వస్తాయి. లేదు అక్కడ కులమత భేదాలు, వర్గ విభేదాలు, రాజకీయ విభేదాలు, పార్టీ విభేదాలు చూపిస్తే ఖచ్చితంగా ప్రజల్లో వ్యతిరేకత అనేది ఆటోమేటిక్గా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు సంబంధించి, అలాగే ఇప్పుడు తాజాగా Chandrababu నాయుడు గారి పరిపాలనకు సంబంధించి ఆ వ్యత్యాసాన్ని అయితే చూపిస్తున్నారు సోషల్ మీడియాలో. తాజాగా Chandrababu నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు మొన్న గంగాధర్ నెల్లూరులో వైసీపీ కార్యకర్తల్ని ఎక్కడ వదిలిపెట్టద్దు, వైసీపీ కార్యకర్తలకు ఏ పని చేయొద్దు, అధికారులైనా సరే ప్రజాప్రతినిధులైనా సరే వైసీపీ వాళ్లకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎలాంటి ఉపకారం చేయొద్దు, వాళ్ళకు ఉపకారం చేస్తే పాముకు పాలు పోసినట్లే అంటూ నేరుగా Chandrababu నాయుడు గారే మాట్లాడడం. అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఎంతవరకు అది కరెక్ట్? వైసీపీ వాళ్ళైతే మనుషులు కదా, ఓకే ఈయనకి వ్యతిరేకులు అయి ఉండొచ్చు. ఇంతకుముందు మరి జగన్మోహన్ రెడ్డి అలా అన్నారా? కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అని చెప్పి అందరికి ఇస్తామని చెప్పి ఆయనకి ఇచ్చుకుంటూ పోయాడు కదా. మేబీ ఆయన చేసిన తప్పు అదేనేమో. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు Chandrababu నాయుడు గారు అలా అంటే ఆహా ఓహా అంటున్నారు. అది ఏమవుతుందంటే గ్రౌండ్ లెవెల్లో రేపొద్దున్న వైసీపీకి సంబంధించిన నాయకుడిని ఒక శత్రువులా చూస్తారు. వైసీపీ అని చెప్పుకోవడానికే భయపడతారు వాళ్ళు, ఎక్కడ కొడతారో ఎక్కడ దాడులు దిగుతారో అనేది. ఇప్పటికే ఆ పరిస్థితి గ్రౌండ్ లెవెల్లో ఉంది. అంటే రాజకీయాల్లో ఇలాంటివి ఎంతవరకు అవసరం, ఇది ఎంతవరకు సరైన ప్రజాస్వామ్యం, ఇలాంటి వ్యాఖ్యలు అనేది ఇప్పుడు అతిపెద్ద చర్చ.